జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై బోల సంతోషి మాతాకి జై. మన హమాల్వాడి లో గల శ్రీ సంతోష్ మాత సాయిబాబా దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మొదటి శుక్రవారం సందర్భంగా మన దేవాలయం నందు శ్రీ సంతోషిమాత అమ్మవారికి శాకాంబరి దేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఆషాఢ మాసంలో అన్ని దేవాలయాల్లో కూడా అలంకరణ ఉంటుంది. కానీ ప్రత్యేకంగా మా దేవాలయం నందు ఒక శ్రావణ మాసం లోపటనే ఐదు వారాలు, ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు అలంకరణ ఉంటుంది. మొదటి వారం శాకాంబరి, రెండో వారం గాజులు, మూడో వారం వస్త్రాలతోని, నాలుగో వారం పుష్పాలంకరణతోని, తర్వాత ఇప్పుడు వచ్చేటటువంటి రాఖీ పౌర్ణమి రోజున తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి రోజున అమ్మవారి జన్మదినం సందర్భంగా అమ్మవారి డోలారోహణం, ఇటువంటి అత్యంత విశేషమైన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. విశేషంగా ఈ యొక్క శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారు వేణుగారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు, ఉత్సవాలన్నీ నిర్వహించబడుతున్నాయి. భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మనవి. అలాగే ఈరోజు అమ్మవార్లు వారి కూతురు కెనడా నుంచి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళ కాపాడుగాక. జై బోలో సంతోష్ మాతాకి జై.
సంతోషి మాతాకి జై. నేడు శ్రావణ మాసం మొదటి శుక్రవారాన్ని పురస్కరించుకొని ఇవా- నే- నేడు ఈ సాయిబాబా దే- మన సంతోషి మాత ఆలయంలో అన్నదానాన్ని ఆ, శాకాంబరి అలంకరణ అమ్మవారి వాళ్ళ ప్రత్యేకంగా శాకాంబరి ఆ, ఆ వే అలంకరణతో అమ్మవారు చాలా ఆ, బ్రహ్మాండంగా వెలుగొందుతున్నారు.
శాకంబరి అలంకరణ.
అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ ఉన్న ఈ ఈ మధ్యనే ఈ గుడి కూడా ఇనాగరేట్, ఇంతకుముందు పాత గుడి ఉండేది, దాన్ని డిస్మెటల్ చేసి కట్టడం జరిగింది. దానిలో భాగంగా నేడు వచ్చిన ఈ తొలి శ్రావణ మాసము శుక్రవారము పురస్కరించుకొని అన్నదానాన్ని కూడా మే- మా కెనడా భక్తుల ద్వారా వారి అమ్మగారు వారు వచ్చి అందరికీ అన్నదానాన్ని, అన్నప్రసాదాన్ని వితరణ చేయడం జరిగింది. వారికి కూడా మా అమ్మ అమ్మగారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, అలాగే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే భక్తులు కూడా ఇప్పుడు ఈ నూతనంగా ఆల ఆలయం నిర్మించడం జరిగింది కదా, దీన్ని అందరూ దర్శనం చేసుకొని అమ్మవారికి మరి స్వామివారి ఆ, పా- పాత్రలు కావాలని నా యొక్క మనవి.